కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఘన నివాళి. తెలంగాణ గర్వించే గొప్పనేత కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కొనియాడారు. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా శుక్రవారం పరకాల పట్టణ కేంద్రంలోని బస్సు డిపో సర్కిల్ వద్ద ఆయన విగ్రహానికి పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మహా అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు.
ఇరవై ఏడున జన్మించడం జరిగింది. ప్రస్తుత కుమరంభీం జిల్లా వాంకిడి గ్రామంలో, అతి మారుమూల గ్రామం. తను మహాత్మా గాంధీ గారిని పంతొమ్మిది వందల నలభై ఒకటిలో కలిసి క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అలాగే నిజాంకి వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా పాల్గొనడం జరిగింది. అట్లాగే తొలి తెలంగాణ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్లో జరిగిన ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. తర్వాత శాసనసభ్యుగా ఎన్నికై శాసనసభ్యునిగా, తర్వాత మంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. ఆ రోజు తెలంగాణ కోసం రాజీనామా చేసిన మొట్టమొదటి మంత్రి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. తన ప్రాపర్టీస్ని కూడా అప్పుడు జలదృశ్యంకు ఇవ్వడం జరిగింది. చాలా గొప్ప త్యాగశీలి, పదవులను ఆశించకుండా ఆస్తులను కూడా త్యాగం చేసిన గొప్ప వ్యక్తి. అయితే దురదృష్టవశాత్తు తెలంగాణ ఏర్పాటును తన జీవితకాలం తెలంగాణ గురించి పో పోరాడి తెలంగాణ ముందే తను పరమపదించడం జరిగింది. ఈ తన కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను మనం కొనసాగిద్దామని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, తర్వాత ఎమ్మెల్యే, మన స్థానిక మన ఎమ్మెల్యే గారు మిగతా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జీవితాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే వాస్తవంగా నిబద్ధతతో, నిజాయితీతో రాజకీయాలు చేద్దాం అనుకున్న వారికి ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రస్తుత రాజకీయ నాయకులలో మనం ఒకసారి చూస్తే నిజంగా ఒక రకంగా మనం సిగ్గుతో తల వంచుకోవాల్సిన పరిస్థితులు ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పి మనం తెలియజేయక తప్పదు. చాలామంది జాతీయ నాయకుల గురించి మాట్లాడతాం, వారి సేవను మనం కాదనడం లేదు. కానీ తెలంగాణ ప్రాంత బిడ్డగా ఎలాంటి ప్రచారానికి, ఎలాంటి వ్యక్తిగా తను గుర్తింపు పొందాలని ఏ రోజు కూడా ప్రయత్నించని వ్యక్తి మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు అని చెప్పి మనం చెప్పక తప్పదు. ఈరోజు ఒకసారి వారి చరిత్ర చూస్తే, ఇప్పుడు ఒకసారి ఎమ్మెల్యే అయిన వాళ్ళకే తల మెడలు అటు ఇటు తిరిగాయి. కానీ మనం చూస్తే పంతొమ్మిది వందల యాభై రెండు తొలిసారిగా, అంటే మన స్వతంత్రం వచ్చిన తర్వాత ప్రజాస్వామ్య వ్యవస్థలో మన రాజ్యాంగం ఏర్పాటైన తర్వాత మొదటి ఎన్నికలలో పంతొమ్మిది వందల యాభై రెండులోనే ఆసిఫాబాద్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా కావడం జరిగింది. అంటే ఇది ఎంతమందికి తెలుసు అంటే, నేను ఒక శాసనసభ్యుడు అయిన కూడా నిజంగా నాకు కూడా ఆయన చరిత్ర కరెక్ట్ తెలియదు. అంటే ఎలాంటి ఎక్స్పోజింగ్కు, ఎలాంటి వ్యక్తిగత గుర్తింపుకు ఆయన ప్రాధాన్యత ఇవ్వలేదు అని అంటే ఈరోజు మనం గుర్తించవలసిన అవసరం ఉంది. దాని తర్వాత చూస్తే పంతొమ్మిది వందల యాభై ఏడులో ఇప్పుడు ఇప్పుడున్న భువనగిరి, అప్పుడు భోగిగిరి భోగిరి, అక్కడ నుండి యాభై ఏడులో మరి నియోజకవర్గ ఎమ్మెల్యే గెలవడం, అరవై వరకు డిప్యూటీ స్పీకర్ గారు చేశారు. అదేవిధంగా అరవై నుండి అరవై రెండు వరకు కూడా.